అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పంచాయతీ పరిధిలోని పెద్దయాతపాలెంలో గల శ్రీ గౌరీ పరమేశ్వర సహిత ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన జ్వాల తోరణానికి శుక్రవారం రాత్రి లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. ఇక్కడి ఆలయ ధర్మకర్తల మండలి వ్యవస్థాపక అధ్యక్షులు, విశాఖ డైరీ డైరెక్టర్ శరగడం శంకర్రావు, పాడేరు ఈవోపీఆర్డి రాపేటి రమేష్లు ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులకు స్వాగతం పలికారు. సుమారు పదిహేను అడుగుల ఎత్తైన శ్రీ గౌరీ పరమేశ్వరుల గర్భగుడి వద్ద వేద పండితులు మంత్రోచ్చరణాల మధ్య జ్వాలా తోరణానికి సబ్బవరం తహసీల్దార్ B Chinnikrishna, M P D O V Padmaja, Mangalapalem Shri Gurudev charitable trust chairman Raparthi Jagadish బాబులు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ఇక్కడి ఆలయ కోనేరులో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి జ్వాలాతోరణం ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. ఈ ఉత్సవానికి సుమారు ఇరవై లక్షల మంది భక్తులు హాజరయ్యారని అంచనా వేస్తున్నారు. జ్వాలాతోరణం కార్యక్రమం ప్రారంభించి ఉత్సవమూర్తులైన శ్రీ గౌరీ పరమేశ్వరులను గ్రామంలో పల్లకిలో ఊరేగించారు. హాజరైన అశేష భక్త జనవాహిని హరహర మహాదేవ శంభో శంకర అని భక్తుల శివనామస్మరణతో పెద్దయాతపాలెం దద్దరిల్లింది. భారీ ఎత్తున బాణసంచా కాల్చారు. ఇక్కడ ఆలయం ధర్మకోనేరు చుట్టూ రంగురంగులు విద్యుత్ దీపాలంకరణలు చేశారు. భక్తులు భజనలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ స్వామి ఆగండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి.
ఓం నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమ శివాయ. ఆగండి, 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 ఆగండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గట్టిగా చెప్పాలి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి జ్వాలాతోరణం స్పెషల్ ఏంటి గషు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ స్వామి ఆగండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి.
ఓం నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమ శివాయ. ఆగండి, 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 ఆగండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
శివాయ, ఓం నమ శివాయ. ఎక్కడ సైడ్ లాగండి, సైడ్ లాగండి ఇంకోసారి. ఒక్క నిమిషం. ఓం నమ శివాయ. ఆగసాం, ఆగాదు. ఓం నమ శివాయ. ఆగండి, అలా ఆగండి, అలా ఆగండి. ఎవరు వెళ్ళిపోతే ఆగండి, ఆగండి అమ్మా.
ఓం దేవేత్వాసమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి ధ్యానో మంత్రే
అమ్మా మీరే. ఓం నమ శివాయ.
ముహూర్త శుభ ముహూర్త.
ఒక్క నిమిషం.